Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను చూడండి తోటకూర ఫ్రై తెలుసు మనందరికీ, చాలామందికి తెలియని, అంటే నేను అనుకుంటున్నాను చాలామందికి తోటకూర పులుసు కూర తెలియదు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని డిష్ పెట్టుకుందాం. ఇది పులుసు కూరకి ఇలాంటి డిష్ అయితేనే బాగుంటుంది, పాన్ లాంటిది అయితే బాగోదు. అందుకని దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఎండుమిర్చి ఒకటే, కరివేపాకు మూడు, అంటే నేను రెండు కట్టలు తోటకూర తీసుకున్నాను కాబట్టి మూడు గింజలు చింతకా చింతపండు అనమాట, ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత రెండు కట్టలు తోటకూర ఇలాగా చిన్నగా కడిగి కట్ చేసి ఇలా వాడేసి పెట్టాను అనమాట. అంటే వాడేయటం అంటే నీళ్లు వాడిపోయేలాగా పెట్టాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకోకూడదు దీనిలో, మినపప్పు. ఓకేనా? ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఆవాలు వేసుకుందాం. కొంచెం కొంచెం రెండు ఆవాలు, మినపప్పు అవి కూడా లైట్గా వేసామన్నట్టే వేయాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, దీనిలోకి కంపల్సరీ ఏంటంటే ఉల్లిపాయ, ఒక ఐదు పచ్చిమిర్చి నేను ఇలాగా ముక్కలు చేసి పెట్టిన తర్వాత చూడండి ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత మనం తోటకూర ఉంది కదా, ఈ తోటకూరని ఇలా వేసేసుకోవాలి. ఇది కొంచెం వేసి ఈ పచ్చిమిర్చి కొన్ని కొన్ని ముక్కలు వేసుకోవాలి. మళ్ళీ మిగిలిన తోటకూర వేసేసుకొని ఆ పైన మిగిలిన పచ్చిమిర్చి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది ఒక్కసారి కలబెట్టి పోపులు ఎక్కువ వేసుకోకూడదు, ఏదో వేసామన్నట్టు వేసుకోవాలి తప్ప అసలు వేసుకోకపోయినా పర్వాలేదు. కాకపోతే కొంచెం వేసుకుంటే మన పోపులు వేయలేదు అనే ఫీలింగ్ కోసం అన్నమాట. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ ఇది. ఇది నాకు ఏంటంటే నేను తరచుగా చేసే కర్రీ అన్నమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. కాస్త ఉప్పు వేసుకుని తర్వాత కొంచెం పసుపు వేసుకుని తర్వాత కారం కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు మూడు వేసేసాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుదాము. ఒకసారి ట్రై చేయండి మర్చిపోకుండానే, ఎంత బాగుంటుందో ఇది. తోటకూర ఫ్రై ఒక టేస్ట్ అయితే ఇలాగా పులుసు కూర ఇంకో టేస్ట్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా వేసాం కదా. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ, రెండు తోటకూర కట్టలకి కూడా ఒకే ఉల్లిపాయ కోసాను. ఒక ఐదు పచ్చిమిర్చి నిలువుగా చీల్చి చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. ఓకే, ఒక నిమిషం ఆగిన తర్వాత చూద్దాం. ఇలా ఉడికిన తర్వాత మనం కొంచెం బాగా కలబెట్టుకుందాం. చూడండి ఇది ఎంత దగ్గరికి వచ్చేస్తుంది కదా. మర్చిపోకండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ట్రై చేయండి. ఇలా ఉడికిపోయింది కదా. ఈ టైంలో మనం ఏం చేద్దామంటే చింతపండు మూడు గింజలు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని జస్ట్ ఇలాగా వేసాను, కడిగి ఇలా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం ఈ తోటకూర మునిగేలాగా కొంచెం వాటర్ వేసుకుందాం, చాలు. తప్పనిసరిగా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తోటకూర ఇష్టపడని వాళ్ళు ఇలాగ ట్రై చేయండి. అయితే ఇంకో విషయం ఏంటంటే తోటకూర ఫ్రై వేడి చేస్తుంది, తోటకూర వేడి చేస్తుంది మాకు అనుకున్న వాళ్ళు ఇలా తిని చూడండి, వేడి చేయదు సరిగదా, రుచిగా కూడా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మూత పెట్టుకుని బాగా ఎగిరే వరకు ఎగిరించుకుందాం. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చూద్దాం, మనం వేసుకున్న ఉప్పు సరిపోద్దో లేదో చూసుకుందాం. ఎప్పుడు కూడా కర్రీ పూర్తిగా ఉడికిపోయాక వేసుకునే కంటే ఇలా ఉడకబోయే ముందు సరిపోయిందో లేదో చూసుకుంటే ఏమవుతుందంటే కర్రీకి బాగా పట్టి టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఓకే, కొంచెం చప్పగా ఉంది. సరిపోతుంది. చాలా బాగుంటుందర్రా ఈ టేస్ట్ అయితే, నాకు ఎంత ఇష్టమో. నేను గతంలో చేసే వంటలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తొస్తున్నాయి, నెమ్మదిగా చేసి చూపిస్తున్నాను. ఓకే, ఇది పూర్తిగా ఎగిరే వరకు ఉడికించుకోవడమే. బాగా ఎగిరిన తర్వాత చూపిస్తాను. ఓకే, సిమ్ చేయక్కర్లేదు, హైలోనే పెట్టుకోవచ్చు కర్రీ అంతా కూడా. చూడండి, ఇక్కడ నేను హైలో వండుతున్నాను కదా, హైలోనే బాగా ఎగిరే వరకు ఉంచుకోవచ్చు. ఒకసారి చూద్దాము. సెవెన్ మినిట్స్ అయింది. అదిగో పూర్తిగా ఎలా ఎగిరిపోయే వరకు కనిపిస్తుంది కదా, పూర్తిగా ఎలా ఎగిరే వరకు మనం కర్రీ ఉడికించుకోవాలి. ఇలా ఇంకా వాటర్ లేనప్పుడు వరకు అనమాట. ఓకేనా? తర్వాత స్పూన్ తోటి గెరటితో ఇలా ఇలా తిప్పేసేసి వేసుకుని తింటే ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర పులుసు కూర రెడీ అయింది. పులుసు అంటే పులుసులా ఉండదు, కానీ ఈ టేస్ట్ అది చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుని తర్వాత సర్వ్ చేసుకుందాం. Okay, bye. Hello, అయితే ఇప్పుడు నేను మా గ్రాండ్ డాటర్స్ కోసం పానీపూరి చేస్తున్నాను. ఆయిల్ పెట్టాను స్టవ్ మీద. అయితే పూరీలు పక్కన ఉన్నాయి. తర్వాత చిన్న కప్పులో వాటర్ వేసాను అనమాట. ఎందుకు అంటే పానీపూరి పానీ ఉంటుంది కదా, ఆ పానీ పౌడర్ ఉంది, అది పుదీనా ఫ్లేవర్ అనమాట. అది ఈ వాటర్లో వేసి కలిపితే చక్కగా పానీ తయారవుతుంది. అయితే పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి ఇవి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలాంటివి ఏమీ వేయకుండా పూరీల్లో వట్టి పానీ మాత్రమే వేసిస్తాను ఎప్పుడు కూడా. సేమ్ అందుకే ఇప్పుడు కూడా ఒట్టి పానీ మాత్రమే తయారు చేస్తున్నాను. అంటే పెద్దవాళ్ళకైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత బంగాళదుంప, బఠానీ ఇవన్నీ కూడా మనం కర్రీ చేసి పెట్టుకుంటాం కదా. ఇప్పుడు పిల్లలకే కాబట్టి నేను ఒట్టి పానీ మాత్రమే చేశాను అనమాట. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఈ పానీ తయారు చేసేసి పక్కన పెట్టుకుని, ఆయిల్ కాగిన తర్వాత మనం పూరీలు కూడా వేయించేసుకుంటే చక్కగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా పది నిమిషాల్లో అయిపోతుంది. మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా ఈ పానీపూరి ఇవి ప్యాకెట్స్, తర్వాత పానీపూరి మసాలా అవి దొరుకుతాయి కాబట్టి బయటవి కొనక్కర్లేకుండా మనం ఇలాగా ప్యాకెట్స్ తెచ్చి పెట్టుకుని మన ఇంట్లోనే చేసి పెడితే పిల్లలకి చాలా హ్యాపీగా తింటారనమాట. అయితే మెయిన్ సమ్మర్ ఏంటంటే పిల్లలకి బయట ఫుడ్ పెట్టకపోవడమే మంచిది. ఎందుకంటే అసలు అంటే మిగతా రోజుల కంటే కూడా సమ్మర్లోనూ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి కదా. ఎందుకంటే వా గాలిలో కానీ వాటర్లో కానీ ఎక్కువ అంటే వ్యాధిని కలిగించే ఈ బ్యాక్టీరియా కానీ అవి ఉంటాయి కాబట్టి మనం బయట ఫుడ్ పిల్లలకి ఎక్కువగా ప్రిఫర్ చేయకపోవడం బెటరు. అయితే వాళ్ళు ఏదోటి ఇంకా ఇష్టంగా తినేవి ఏంటో తెలుసుకుని అవే తరచుగా పెట్టడం మంచిది. ఎందుకంటే హెల్త్ పాడైన తర్వాత మనం బాధపడడం కంటే ముందే చక్కగా పిల్లలకి హెల్తీ ఫుడ్ కానీ హెల్తీ స్నాక్స్ కానీ ఇవ్వడం మంచిదని నా ఉద్దేశం. అందుకే కూడా చాలా వరకు నేను ఇంట్లోనే చేస్తాను అన్నమాట. వాళ్ళకి ఇష్టమైనది ఏదైనా ఉంటే ఇంట్లోనే చేయడానికి ట్రై చేస్తాను. అయితే పిల్లలకి ఏంటంటే సమ్మరు కంపల్సరీ వాళ్ళు అడిగినా అడగకపోయినా సరే మనం తరచూ వాటర్ ఇస్తూ ఉండాలి పిల్లలకి. కొంచెం ఊహ తెలిసిన పిల్లలకైతే వాళ్ళంతటి వాళ్ళు దాహం వేస్తుందని చెప్పి అడిగి తాగుతారు. కానీ ఇలా మరీ పసిపిల్లలకి చెప్పలేని వాళ్ళకి అంటే వాళ్ళకి నీరసం వస్తుంది కానీ ఎందుకో తెలియదు కదా, వాటర్ తాగితే వాటర్ పట్టిస్తే కొంచెం వాళ్ళకి బాగుంటుంది అనమాట. డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు సమ్మరు. తర్వాత కొంచెం తినే పిల్లలైతే మధ్యాహ్నం పూట పెరుగన్నం కానీ లేకపోతే అలాంటివి బ బటర్ మిల్క్ తయారు చేసి కాస్త జీలకర్ర కరివేపాకు వేసి బటర్ మిల్క్ కూడా ఇస్తూ ఉండొచ్చు. మధ్యాహ్నం పూటే ఇవ్వాలి, ఎందుకంటే చిన్నపిల్లలకి ఈవినింగ్ ఇస్తే కా రొంప చేస్తుంది కాబట్టి, అదే కోల్డ్ చేస్తుంది కాబట్టి మ్యాక్సిమం మధ్యాహ్నం పూట ఇవ్వడం మంచిదన్నమాట. తర్వాత మనం కూడా పెద్దవాళ్ళం కూడా తరచుగా వాటర్ తీసుకుంటూ ఉండాలి. మనకి దాహం అయినా అవ్వకపోయినా సరే కనీసం వన్ అవర్కి వన్ అవర్కి ఒక్కొక్కసారి మంచినీళ్ళు తాగుతూ ఉండాలి. ఎన్ని తాగితే అన్నీ తాగొచ్చు, ఎందుకంటే మనకి ఎన్ని తాగాలి అనేది మన శరీరమే మనకి చెప్తుంది, మన బాడీ మనకి చెప్తుంది. కాబట్టి మనం ఎన్ని తాగగలం అనేది మనకు తెలుస్తుంది కాబట్టి తరచుగా తాగుతూ ఉండాలన్నమాట. అయితే తర్వాత ఎక్కువగా సాధ్యమైనంత వరకు పులుసు కూరలు లాంటివి, తర్వాత సూపు లాంటివి చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత బార్లీ నీళ్ళు కానీ సగ్గుబియ్యం జావ కానీ, తర్వాత పాయసం పాయసం కూడా అంటే సేమియాలుతో మనం పాయసం చేసుకుంటాం కదా, అలాంటివి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే శరీరం డీహైడ్రేట్ అవ్వకుండా, షుగర్ లెవెల్స్ తగ్గకుండా చక్కగా హెల్తీగా ఉంటారనమాట. తర్వాత నిమ్మరసం, నిమ్మకాయ నీళ్ళు, లేకపోతే మజ్జిగలో నిమ్మరసం కొంచెం నిమ్మరసం వేసి ఉప్పు వేసి ఇవ్వడం కానీ, చిన్నపిల్లలకైతేనేమో షుగరు మజ్జిగ ఒక నిమ్మకాయ నిమ్మరసం కొద్దిగా వేసి షుగర్ వేసి ఇవ్వడం వల్ల కానీ పిల్లలు డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారనమాట. మనం సమ్మర్లో ఈ జాగ్రత్తలన్నీ పెద్దవాళ్ళంగా మనం తీసుకుంటే, పైగా ఇంట్లో ఫ్యామిలీలో తల్లులు ఎవరైనా ఉంటే వాళ్ళు, తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అంటే మిగతా ఫ్యామిలీ మెంబర్స్కి గుర్తున్నా లేకపోయినా కానీ ఫ్యామిలీ హెడ్గా లేకపోతే మదర్గా మనకి కంపల్సరీ ఇవన్నీ తెలిసి ఉండాలన్నమాట. తర్వాత ఇవి సజ్జవాలు అంటారు, మీకు తెలుసా? అవి నానబెట్టి ఆ నానబెట్టిన నీళ్ళల్లో కాస్త షుగర్ షుగర్ వేసిస్తే పిల్లలకి చాలా మంచిది. తర్వాత ఇంకా ఇలాంటివి చేస్తూ ఉండాలి. పప్పుచారు కానీ అలాంటివి పల్చగా పెట్టుకోవడం, చారు అవి తరచుగా పెట్టడం, అలాంటివి చేస్తూ ఉండాలి సమ్మర్ అంతా కూడా. అలాంటప్పుడు సమ్మర్ని ఎంజాయ్ చేస్తూ గడిపేయగలం అన్నమాట. అంటే ఏ విధమైన హెల్త్ ఇష్యూస్ రాకుండా చక్కగా సమ్మర్ని ప్రశాంతంగా గడపాలంటే మనం ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి. తర్వాత పుచ్చకాయ, కీర దోసకాయ, తర్వాత అదేంటంటారు లంక దోసకాయలు అంటారు. మీకు ఏమన్నా ఐడియా ఉందో లేదో కానీ పెద్ద పెద్ద దోసకాయలు ఉంటాయి. అవి చక్కగా పీసెస్గా కట్ చేసి దానిపైన షుగర్ చల్లి ఇచ్చేవారు మా అమ్మమ్మ గారు వాళ్ళు. అయితే సమ్మర్ వచ్చేసరికి అవి దోసకాయలు చాలా, అంటే పందిరి దోసకాయలు అంటారు, లేకపోతే లంక దోసకాయలు అంటారు. వాటిని ఎక్కువగా తినడం వల్ల కూడా మనకి ఏ విధమైన హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఎందుకంటే దానిలో మొత్తం మనకి కావాల్సిన శరీరానికి కావాల్సిన అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ ఉంటాయి కాబట్టి అవి ఎక్కువగా తినడం మంచిదన్నమాట. ఇప్పుడు ఆపిల్స్ లేకపోతే ఇంకా అవి ఇవి కంటే కూడా ఈ సమ్మరు వాటర్ మిలాను, తర్వాత కీర, తర్వాత ఇలాంటివి కుకుంబరు ఇలాంటివి తినడం చాలా మంచిది. కర్రీస్ కూడా ఆనపకాయ, దోసకాయ ఇలాంటివి తినడం చాలా ఉత్తమం అన్నమాట. వాటి కాంబినేషన్స్తో ఏముంటే అవి మనం వండి పెడితే మన ఫ్యామిలీ మెంబర్స్ తింటారు కాబట్టి తల్లులుగా మనమే కేర్ తీసుకోవాలి సమ్మర్ అంతా. ఓకేనా? అలా చేద్దామా మరి? బాయ్.